ఈ తల్లి క్యాట్ కి బలవంతంగా బురదగుంటలో తన పిల్లలను దాచవలసి వచ్చింది. ఎందుకంటే ఒక క్రూరమైన డాగ్ ప్రతిక్షణం తన పిల్లలపై దాడి చేస్తుంది. నిజానికి ఒక వ్యక్తి నర్సరీలో మొక్కలు కొంటున్నప్పుడు అకస్మాత్తుగా ఆ వ్యక్తి దృష్టి కోపంగా ఉన్న క్యాట్ ఇంకా అప్పుడే పుట్టిన తన పిల్లలపై పడింది. ఆ వ్యక్తి వెంటనే తల్లి క్యాట్ ని శాంతింపజేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆశ్చర్యకరంగా భయపడి ఉన్న తల్లి క్యాట్ తన పంజాతో ఆ వ్యక్తిని దూరంగా ఉండమని వార్నింగ్ ఇస్తుంది. కానీ అదే సమయంలో ఆ వ్యక్తికి కొంచెం దూరంలో మియావ్ మియావ్ అని సౌండ్ వినిపించింది. ఆ సౌండ్ ని ఫాలో చేస్తూ వెళ్తే ఆ వ్యక్తికి మరో రెండు క్యాట్ పిల్లలు కనిపిస్తాయి. వాటిని చూశాక వ్యక్తికి అర్థమవుతుంది, బహుశా తల్లి క్యాట్ యొక్క తప్పిపోయిన పిల్లలు అయ్యుండవచ్చని, అందుకే అంత కోపంగా ఉంది. కానీ ఆ వ్యక్తి చాలా ఉత్సుకతతో పిల్లల్ని తల్లితో కలపడానికి తీసుకువెళ్తాడు. కానీ తల్లి క్యాట్ రెండు పిల్లలను వదిలేసి ఎక్కడికో వెళ్ళింది. ఆ వ్యక్తి అయోమయంలో పడి వెంటనే తన పిల్లలను పట్టుకొని దాదాపు గంట సేపు తల్లి క్యాట్ కోసం వెతుకుతాడు. చివరికి బురదగుంటలో తల్లి క్యాట్ కనిపిస్తుంది. అక్కడ స్ట్రేంజ్లీ మరో మూడు పిల్లలున్నాయి. అప్పటికి ఆ వ్యక్తిని దగ్గరికి రానివ్వడం లేదు. ఆ వ్యక్తి దృష్టి క్రూరమైన డాగ్ పై పడింది. క్యాట్ పిల్లల సౌండ్ విని వాటిని వెతుకుతుంది. అప్పుడు ఆ వ్యక్తి క్యాట్ భయపడడానికి కారణమేంటో తెలుసుకున్నాడు. అదృష్టవశాత్తు ఒక వృద్ధుడు కుక్కను తరిమి కొట్టి ఈ వ్యక్తితో చెప్తాడు, ఈ డాగ్ ఒక వారం క్రితం క్యాట్ పిల్లల్ని చంపిందని. ఇది విన్నాక ఆ వ్యక్తి తల్లి క్యాట్ ని తన పిల్లల్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు, అడాప్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు కనీసం మంచి జీవితాన్ని గడపవచ్చని.